మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం గత 18 రోజుల నుండి నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం ప్రధాన గేటు ఎదుట నిరసన ప్రదర్శన చేస్తున్నా మున్సిపల్ అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి షేక్ మస్తాన్బీ అన్నారు. నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలో సమ్మె చేస్తున్న కార్మికులకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులు గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, సమ్మె కాలానికి జీతం అడుగుతున్నారని ఆమె తెలిపారు. అనంతరం AP municipal workers and employees union జిల్లా కార్యదర్శి ఆర్ఎం సునీల్ కుమార్ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల న్యాయమైన కోరికలు ప్రభుత్వం నెరవేర్చాలని కోరారు. పుర ప్రజల ఆరోగ్యం కోసం మేము నిత్యం శ్రమిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మంత్రి, ఎమ్మెల్యే, అధికారులు మా సమస్యను పరిష్కరించాలని సునీల్ కుమార్ అన్నారు.
వారసులకు ఉద్యోగాలు వెంటనే అమలు చేయాలి. సమ్మెకాలపు ఒప్పందాలు వెంటనే అమలు చేయాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. సిగ్గో సిగ్గో 18 రోజుల నుంచి నిరసన వ్యక్తం చేస్తున్నా పట్టించుకోకపోవడం. సిగ్గో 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 18 రోజులు.
నా పేరు షేక్ మస్తాన్బీ, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నెల్లూరు నగరం రూరల్ కమిటీలు ఏదైతే గత 18 రోజులుగా మున్సిపల్ వర్కర్స్ అంటూ ఎంప్లాయీస్ యూనియన్ ఇదే దారిని వెళ్ళేటువంటి కమిషనర్ కానీ కార్పొరేషన్ అధికారులు కానీ ఒక్కరు కూడా వచ్చి మీ సమస్యకు పరిష్కారం ఇది అని చెప్పేటువంటి పరిస్థితి లేదు. అంటే ఎంత దయానీయంగా ఉంది, మున్సిపల్ కార్మికుల పట్ల ఎంత వివక్షత చూపిస్తున్నారు. ఇది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే చూస్తున్నాం, ఉదయాన్నే లేచి వారి ఆరోగ్యాల్ని పక్కన పెట్టి, వారి కుటుంబ సభ్యులను పక్కన పెట్టి నెల్లూరు నగర ప్రజల కోసం పారిశుద్ధ్యం పనులు చేస్తూ నెల్లూరు నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుతున్నటువంటి కార్మికుల పట్ల ఏంటి ఈ వివక్షత? అంటే వారు వెనకబడిన తరగతులు, దళిత గిరిజన కుటుంబాలకు సంబంధించిన వారు కాబట్టి వారి ఆరోగ్యాలు ఈ కార్పొరేషన్ అధికారులకు అవసరం లేదా? వారి జీవితాలు ఈ కార్పొరేషన్ అధికారులకు అవసరం లేదా? వాళ్ళు ఏం అడుగుతున్నారు? అయ్యా మాకు ఒక 2 లక్షలు జీతాలు ఇవ్వమని అడగట్లేదు, అయ్యా మాకు బిల్డింగ్లు కట్టి ఇవ్వమని అడగట్లేదు. వాళ్ళు అడుగుతున్నటువంటిది 14 రోజుల పాటు సమ్మె చేసాము, సమ్మె కాలపు జీతాన్ని ఇవ్వండి అంటున్నారు. ఈ రోజు భార్యాభర్త ఇద్దరు కూడా మున్సిపల్ వర్కర్స్ గా పనిచేస్తున్నారు. ఏంది కాంట్రాక్ట్ వర్కర్స్ గానే పనిచేసి 60 సంవత్సరాలకు వాళ్ళు రిటైర్ అవుతున్నారు. రూపాయి చేతిలో లేకుండా వాళ్ళు ఉంటే తర్వాత వారి జీవితకాలం ఎట్లా కొనసాగాలి? ఇటువంటి సమస్యలేమి ఈ కార్పొరేషన్ అధికారులకు గాని కూటమి ప్రభుత్వానికి గాని పట్టదా అనేటువంటిది మేము ఈ రోజు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే ఏదైతే వారి న్యాయమైన డిమాండ్స్ ను పరిష్కరించే విధంగా కార్పొరేషన్ అధికారులు గాని పాలకులు గాని రావాలి. లేని పక్షంలో అన్ని ప్రజా సంఘాలు కూడా municipal workers and employees union కి మద్దతునిస్తాము, వారి పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లడానికి తోడ్పడతాము. ఇది మళ్ళీ ఇంకొక సమ్మె కోసం అవకాశం ఇచ్చేటువంటి పనిని ఈ కార్పొరేషన్ అధికారులు చేపట్టకూడదు అనేది కూడా మేము విన్నవించుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఏదైతే ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ వద్ద గత 18 రోజుల నుంచి మున్సిపల్ కార్మికులందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఎంతో శాంతియుతంగా ఇక్కడ 18 రోజుల నుంచి మా నిరసన వ్యక్తం చేస్తున్నామండి. ఎందుకని చేస్తున్నామంటే గత 3 నెలల క్రితం మేము 14 రోజుల పాటు సమ్మె చేశాము. ఆ సమ్మె కాలపు ఒప్పందాలను అమలు చేయాలని దానికి మధ్యవర్తిత్వం వహించినటువంటి గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మన రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ గారితో సంప్రదింపులు జరిపి మా న్యాయమైన కోరికలను ఇస్తామని చెప్పి, అలాగే సమ్మెకాలపు జీతం ఇస్తామని చెప్పి మాకు మేము సమ్మె విరమించే సందర్భంగా తెలియజేస్తున్నారు. కానీ ఆ సమ్మెకాలపు జీతం ఇంతవరకు 3 నెలలు పూర్తి 4వ నెలలోకి వచ్చినా కానీ సమ్మెకాలపు జీతం మాత్రం పడలేదు. అలాగే 60 సంవత్సరాలు నిండిన వారిని నిర్దాక్షిణ్యంగా ఎటువంటి ముందస్తు నోటీసు లేకుండా వారిని ఇళ్లకు పంపించడం జరిగింది. వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి గత ప్రభుత్వంలో మేము 17 రోజులు సమ్మె చేసినప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పి కూడా వారు తెలియజేస్తున్నారు. అలాగే దానికి సంబంధించిన ఫైల్ కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉందని కూడా తెలుసు. కానీ దాన్ని ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కార్మికుల పట్ల వివక్ష చూపించి ఏదైతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా అలాగే విధులు నిర్వహిస్తూ చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇదే రోడ్లో పసుమర్తి కృష్ణ అనే అతను ఉదయాన్నే వీధి శుభ్రం చేస్తూ కారు యాక్సిడెంట్లో చనిపోయినాడు స్పాట్లో. కానీ అతని కుటుంబానికి ఉద్యోగం ఇవ్వడానికి ఎందుకని ముందు వెనకం చేస్తున్నారో అధికారులు మాకు అయితే తెలవడం లేదు. మేమేమి గొంతెమ్మ కోరికలు ఏం కోరడం లేదండి. మేము ఎంతో శ్రమకొచ్చి మా ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పుర ప్రజల ఆరోగ్యం కోసం మేము ఎంతో శ్రమిస్తున్నాం. రేయనక పగలనక ఎంత వర్షాలు వచ్చినా సరే మేము అందరం ఇక్కడ కష్టపడుతున్నాం. ఈ జోరు వర్షంలో కూడా మా నిరసన వ్యక్తం చేస్తున్నాం. మేము ఒకటే కోరుకుంటున్నామండి, మా ఏదైతే మా న్యాయమైన డిమాండ్ను 60 సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, వారి వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. అలాగే చనిపోయిన కుటుంబాలకు ఎక్స్గ్రేషియా చెల్లించాలి, వారి వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఐదోది, మేము 14 రోజులు సమ్మె చేసిన జీతం ఇస్తామని చెప్పారు, దాన్ని ఇంతవరకు అమలు చేయలేదు. మహిళా సోదరులు, మా సోదరిమణులు మాకు హైదరాబాద్ వాళ్ళు కూడా మాకు సంఘీభావం తెలుపున్నారు. మిగతా సంఘాలు కూడా సిఐటియుతో మాకు సంఘీభావం తెలపడానికి ముందుకు వస్తున్నారు. మిగతా వాళ్ళని కూడా కలుపుకొని సమ్మెలోకి పోవడానికి కూడా మేము వెనకాడమని హెచ్చరిస్తున్నాము. అలాగే దానికి జరగబోయే పరిణామాలకి పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అయితేనేమి, పాలక వర్గం అయితే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను కామ్రేడ్స్. Thank you.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.